Dog lovers and dog fearers, కుక్క అంటే ప్రేమ ఉన్నవాళ్ళు, కుక్క అంటే భయం ఉన్నవాళ్ళు. ఈ రీసెంట్ గా సుప్రీం కోర్టు వచ్చిన ఆర్డర్ ప్రకారంగా వీధి కుక్కలను అన్నిటినీ తీసుకొని వెళ్ళి షెల్టర్ హోమ్స్లలో ఇచ్చేయండి, తరలించండి అని చెప్పి చెప్పారు. అది ఆ డిసిషన్ వచ్చిందో లేదో సదక్క చూడు ఎట్లా ఏడుస్తుందో, అసలు ఆమె ఎందుకు ఏడుస్తుందో ఒక్కసారి విందాం.
Three lakhs dogs are going to be relocated or rather killed. Why don't we accept that they're going to just be killed by the end of it? Because it's not possible in the capacity of the government or the local bodies to make shelters that can accommodate that many dogs. Do you need from the government or the local authorities to reduce this number of dogs? Please, in some
నేను ఒక కార్పొరేటర్ గా గెలిచినప్పటి నుంచి నా సరూర్ నగర్ డివిజన్ లోనే సామాన్య ప్రజలు ఎంతో మంది నా ఇంటి ముందు కుక్కలు ఉన్నాయి, వీధులలో కుక్కలు ఉన్నాయి, మేము తిరగలేకపోతున్నాము, నా సొంత ఇంట్లోకి నేను వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి ఎన్నో కంప్లైంట్స్ వచ్చాయి. మళ్ళీ ఇన్ని కంప్లైంట్స్ వస్తూ ఉంటే డాగ్ లవర్స్ ఏదన్నా ఒక రోజు అన్నేమన్నా అవేర్నెస్ క్రియేట్ చేశారా? I do agree as a G H M C చెప్తే జిహెచ్ఎంసి ఫెయిల్యూర్ ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఒకవేళ వాళ్ళే సమయానికి కుక్కలకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసి రేబీస్ ఇంజెక్షన్ ఇచ్చి వాటిని రెగ్యులర్ గా మానిటర్ చేసి ఉంటే ఈ రోజు కుక్కల పాపులేషన్ పెరగకపోయేది. అది వాళ్ళ ఫెయిల్యూర్, జిహెచ్ఎంసి వాళ్ళది. నేను దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటున్నాను, ఖండిస్తున్నాను. కానీ as a dog lover, as an N G O మీరేమి చేశారు? మీరు కనీసం ఒక్క రోజన్నా వీధులలోకి వచ్చి కుక్కలను అంటే భయపడకండి, అవి సామాన్యవి, అవి మనకు చాలా పెట్స్, అవి లవ్, అవి చాలా మంచివి మనకి, వాటిని మీరు ప్రేమించండి, వాటిని చూసి మీరు భయపడకండి అని మీరు ఏ రోజన్నా అవేర్నెస్ క్రియేట్ చేశారా? No, you have people failed in that also. నా సరూర్ నగర్ డివిజన్ లో దాదాపుగా ఐదు వేల నుంచి నాలుగు వేల కుక్కలు ఉంటాయి. అవి అక్కడక్కడ అటాక్స్ జరుగుతుంటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయాన్ని తీయించడానికి మీరేమన్నా ఎన్జిఓస్ డ్యూటీ చేశారా? I have seen many people. నేను ఈ నాలుగున్నర సంవత్సరం